హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మొదలుపెట్టే ముందు అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకొని ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలామందికి కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయండి. జీవితంలో కష్టం లేని మనిషి అనేవాడు ఎవరు ఉండడు. ప్రతి ఒక్కరికి కష్టం ఉండదు. డబ్బున్న వాళ్ళకి కష్టాలే ఉంటాయి, డబ్బు లేని వాళ్ళకి కూడా కష్టాలే ఉంటాయి. కానీ ఎవరు బయట చెప్పుకోరు, ఉన్నాయి ఉన్నాయని. కొందరు లేని వాళ్ళు అయితేనే, ఇంకా పేదవాళ్ళు అయితేనే మాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉంది అని అనుకుంటూనే ఉన్నాం. ఆ కష్టాలన్నిటికీ చెక్ పెట్టాలంటే ఒకే ఒక మంత్రం అండి. ఆ మంత్రం కనుక మీరు రోజుకు 21 సార్లు చదివినా కానీ రాసినా కానీ మీ కష్టాలన్నీ పోతాయండి. చదువు రానోళ్ళు కూడా చదువు రావట్లేదని బాధపడకండి. ఉద్యోగం కూడా రాని వాళ్ళు కూడా బాధపడకండి. వ్యాపారం పెట్టిన వాళ్ళు కలిసి రావట్లేదని కూడా బాధపడకండి. ఏదైనా మనం స్టార్ట్ చేయంగానే ఎమ్మటే ఫలితం రాదండి, కొంచెం కొంచెం వస్తూనే ఉంటుంది. అది కూడా అంతే అండి, మంత్రం కూడా అంతే. ఏదైనా సరే మనం పట్టుదలతో చేసామనుకో మనకు రాంది అంటూ ఏదీ ఉండదు. మనము అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని ఒక్కసారి కనుక మీరు ఈ మంత్రాన్ని చదివినా కానీ రాసినా కానీ మీకే మంచి ఫలితాలు అనేది తెలుస్తూ ఉంటాయి. పెళ్లి కానోళ్ళు కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా తల్లిదండ్రులు, అరే మా అమ్మాయికి ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళిళ్ళు సెట్ కావట్లేవు, ఎలా మా అమ్మాయికి ఏమైనా దోషాలు ఉన్నాయా ఏమైనా ఉన్నాయా అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు అప్పుడు చాలా బాధపడుతూ ఉంటారండి. అప్పుడు మీరు ఒక్కసారి కనుక ఈ మంత్రాన్ని కనుక రోజు 21 సార్లు కనుక చదివైనా రాసినా కానీ మీకైతే అంతా మంచి జరుగుద్దండి. పిల్లలు లేని వాళ్ళు కూడా చాలామంది బాధపడుతుంటారు అండి. అరే మాకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది కదా పెళ్ళయ్యి, మాకు పిల్లలు లేరని వాళ్ళు సూటిపోటి మాటలతోనే బాధపడుతూ ఉంటారు. అంటే విని బాధేస్తూ ఉంటుందండి. ఇంట్లో వాళ్ళు కూడా ఏదో ఒకటి మనల్ని అంటూ ఉంటారు. అవన్నీ పోవాలంటే ఒక్కసారి మీరు ఈ మంత్రాన్ని కనుక పొద్దున్న మార్నింగ్ లేచి సూర్య నమస్కారాలు చేసుకొని ఎలాంటి అంటే ఏది స్నానం అట్లాంటి ఏం ఆచరించకుంటే ఇంకా ఆచరిస్తే మంచిదండి. ఒక్కసారి కనుక మీరు ఈ మంత్రం కనుక జపించారనుకోండి, మీకు మొత్తం మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులు కూడా సక్సెస్ అయ్యి చదువులో కూడా విద్యను సాధిస్తారు, విజయాన్ని సాధిస్తారు. ఏ రంగంలోనైనా మీరు ముందు అంజంలో ఉంటారండి. నేను చెప్పిన మాటలన్నీ నిజమండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. 121 సార్లు పేపర్ పెన్ను మీద రాయండి, మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులు కూడా సక్సెస్ అయ్యి చాలామందికి ఆర్థికంగా కానీ ఏ పని చేయాలన్నా మనకు కావాల్సింది మనీ అండి. మనీ లేకపోతే మనము ఏ పని చేయలేము. అందుకనే మనకు ముందు మనీ కావాలి. మనీ కావాలి అంటే ఎంత కష్టపడినా మనకు ఫలితం అనేది ఉండదు, రాదు. అప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాము. ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు అబ్బా అంతా ఉన్నారు, ఇది ఉన్నది, వాళ్ళ కారు ఉంది, ఇల్లు ఉంది అని చాలామంది మనకు కూడా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఈ మంత్రాన్ని కనుక రోజు 21 సార్లు పాటించండి, మీకు అన్ని ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. పూర్వకాలంలో ఋషులు ఈ మంత్రాన్ని జపించేవారు. అప్పుడు వాళ్ళు చెప్పిన మంత్రం అన్నమాట. అంతా మంచి జరుగుతుంది, ఏమీ లేదు. ఏంటిదంటే ఆ మంత్రం కల్పవృక్షం 1176, కల్పవృక్షం 1176 అని 21 సార్లు పలికినా సరే, రాసినా సరే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.